నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్ జ్యూస్ను చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్గా ఏ విధంగా తయారు చేయొచ్చో చూద్దాం. దానికోసం ముందుగా ఒక మీడియం సైజ్ బీట్రూట్ని తీసుకొని దానిపైన ఉన్న పీల్ని మొత్తాన్ని తీసివేయాలి. ఇలా పీల్ మొత్తం తీసిన తర్వాత బీట్రూట్ని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా బీట్రూట్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాత ఒక జ్యూస్ జార్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల బీట్రూట్ ముక్కలకి 2 స్పూన్ల షుగర్ని తీసుకోవాలండి. 2 స్పూన్ల షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ షుగర్ ఇష్టం లేని వాళ్ళు హనీని లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్ల షుగర్ వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఫస్ట్ స్మూత్గా ఒక 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా ఒక 2 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక జల్లెడ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్ని సర్వ్ చేసుకోవటమేనండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్ జ్యూస్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.